సినీ పరిశ్రమలో ఎలాంటి అండదండలు లేకున్నా నటుడిగా తానేంటో నిరూపించుకున్న కథానాయకుడు Sharukh Khan. జీవిత ప్రయాణంలో ఎత్తుపల్లాలు సహజమనే సూత్రాన్ని గ్రహించిన షారుఖ్ సినిమాల ఎంపికలో ఆచితూచి అడుగేస్తుంటాడు. కింగ్ ఖాన్ గా సుపరిచితమైన షారుఖ్ నటనా ప్రస్థానంలో చేసిన సీరియళ్లు, సినిమాలు, అందుకున్న అవార్డులు, కెరీర్ జయాపజయాలపై విశ్లేషణాత్మక కథనం.
1988లో దిల్ దరియా ధారావాహిక ద్వారా బుల్లితెరకు పరిచయమైన Sharukh Khan ఆ సీరియల్లో కమాండో అభిమన్యుగా నటించి టెలివిజన్ ప్రేక్షకుల మెప్పు పొందాడు. ఫౌజీ, దూస్రా కేవల్, ఇడియట్, కరీనా కరీనా కార్యక్రమాలు బాద్షాకు మంచి కీర్తిని ఆర్జించి పెట్టాయి. కొంతకాలం క్రితం కౌన్ బనేగా కరోర్పతి కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన షారుఖ్ టెలివిజన్ రంగంలో తనదైన ముద్రను వేశాడు.
सोनी सोनी अखियों वाली, दिल दे जाय दे जा तू गाली।
1992లో వచ్చిన దీవానా సినిమాతో తెరంగేట్రం చేసిన Sharukh Khan తొలి సినిమాతోనే ఫిలింఫేర్ అవార్డును అందుకున్నాడు. ఆ తర్వాత కాలంలో డర్ చిత్రానికి గాను ఉత్తమ ప్రతినాయకుడిగా ఫిలింఫేర్ పురస్కారానికి ఎంపికయ్యాడు. బాజీగర్ సినిమాలో నెగిటివ్ టచ్ ఉన్న పాత్రను చేసిన బాద్షా ఉత్తమ నటుడిగా మరో పురస్కారం తన ఖాతాలో వేసుకుని అగ్రనటుల సరసన చోటు సంపాదించాడు. 1994లో అంజామ్ సినిమాలో నటించిన Sharukh Khan తర్వాత కాలంలో వచ్చిన కరణ్ అర్జున్, జమానా దీవానా, గుడ్డు, ఓ డార్లింగ్ ఏహై ఇండియా వంటి వరుస చిత్రాల్లో నటించాడు. వీటిలో కరణ్ అర్జున్ మినహా మిగిలినవి ఆశించినంత స్థాయి ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. అంజామ్ చిత్రం షారుఖ్కు ఉత్తమ ప్రతినాయకునిగా అవార్డును సంపాదించి పెట్టింది.
चांद ने कुछ कहा, रात में कुछ सुना, तू भी सुन बेखबर, प्यार कर, ओ हो प्यार कर।
1995లో ఆదిత్య చోప్రా దర్శకత్వంలో వచ్చిన దిల్వాలే దుల్హనియా లే జాయేంగే చిత్రం షారుఖ్కు స్టార్ ఇమేజ్ను సంపాదించి పెట్టింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించి రికార్డుల మోతను మోగించింది. ఈ చిత్రం దగ్గర నుంచి కాజోల్, షారుఖ్ల జోడీ హిట్ పెయిర్గా నిలిచింది.
लेने तुझे गोरी आएंगे तेरे सजना,
मेहंदी लगा के रखना, डोली सजा के रखना।
तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम। अब यहाँ से कहाँ जाए हम, तेरी बाहों में मर जाए हम।
ఈ సినిమా తర్వాత కొన్ని అపజయాలను సైతం కింగ్ ఖాన్ అందుకోవాల్సి వచ్చింది. సుభాష్ ఘాయ్ రూపొందించిన పరదేశ్ చిత్రం మినహా మిగిలినవి షారుఖ్ను నిరాశపరిచాయి. చాహత్, దుష్మన్ దునియాకా, కోయిలా, ఎస్ బాస్ వంటి సినిమాలు అనుకున్న స్థాయిలో ఆడకపోయినా బాద్షాలోని నటనా పటిమను బయటపెట్టాయి. వీటిలో ఎస్ బాస్ చిత్రం ఫిలింఫేర్ ఉత్తమ నటుడి పురస్కారానికి నామినేట్ అయింది.
हर मौसम रंगीला, ऐसा देश है मेरा, हो ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ ऐसा देश है मेरा। बोले पपीहा कोयल गाए।
ఆ తర్వాత వచ్చిన దిల్ తో పాగల్ హై మంచి మ్యూజికల్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలోని రాహుల్ పాత్రలో కింగ్ ఖాన్ జీవించాడు. ఫిలింఫేర్ ఉత్తమ నటుడి పురస్కారం సైతం కైవసం చేసుకుని బాలీవుడ్లో తనకు తిరుగులేదని నిరూపించాడు.
चुप बैठे अब तो कुछ है बोलना,
कुछ तुम बोलो कुछ हम बोले ओ ढोलना।
कब तक चुप बैठे अब तो कुछ है बोलना, कुछ तुम बोलो कुछ हम बोले ओ ढोलना।
ला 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 ला। कब तक चुप बैठे अब तो कुछ है बोलना, कुछ तुम बोलो कुछ हम बोले ओ ढोलना।
డూప్లికేట్, అచానక్, దిల్ సే, కుచ్ కుచ్ హోతా హై సినిమాలు కింగ్ ఖాన్ కెరియర్ను మరింత ఎత్తుకు తీసుకుని పోయాయి. బాద్షా, మొహబ్బతే చిత్రాలు షారుఖ్కు అవార్డుల పంట పండించాయి. ఈ సూపర్ హిట్ చిత్రాలతో Bollywood Badshah నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకున్నాడు.
मैंने जिसे अभी अभी देखा है, कौन है वो अनजानी, वो है कोई कलिया कोई किरण या है कोई कहानी। उसे जितना देखूं उतना सोचूं, क्या उसे मैं कह दूं। Pretty woman, hey pretty woman, देखो देखो ना pretty woman.
Kabhi Khushi Kabhie Gham, Devdas, Saathiya, Veer Zaara సినిమాలు షారుఖ్ నటనకు మెచ్చు తునకలు. పాత్రేదైనా అందులో ఇమిడిపోయి నటించడం షేర్ ఖాన్ ప్రత్యేకత. హీరోని బట్టే సినిమాలు విజయం సాధించాయంటే అవి Sharukh Khan చిత్రాలనే చెప్పుకోవచ్చు. కథలోని బలాబలాలకు ఈ కథానాయకుడి నటన తోడైతే ఆ సినిమా అవార్డుల పంట పండాల్సిందే.
2007లో వచ్చిన చక్ they India, ఓం శాంతి ఓం సినిమాలు షారుఖ్ సత్తాను మరోసారి ప్రపంచానికి చాటాయి. ఫరా ఖాన్ దర్శకత్వం వహించిన ఓం శాంతి ఓం చిత్రంలోని ఓ గీతంలో బాలీవుడ్ ప్రముఖులందరూ చిందేశారంటే పరిశ్రమలో షారుఖ్ ఖాన్కు ఉన్న ప్రత్యేకత అర్థం చేసుకోవచ్చు. కేవలం నటుడిగానే కాకుండా సినిమాల రూపకల్పనలోనూ షారుఖ్ ఖాన్ తనదైన అభిరుచిని ఏర్పరచుకున్నాడు. పలు సందేశాత్మక కుటుంబ చిత్రాలను నిర్మించి సత్తాను చాటాడు. అశోక, పహేలి, ఓం శాంతి ఓం సినిమాలు కింగ్ ఖాన్కు మంచి పేరును ఆర్జించి పెట్టాయి. My name is Khan తర్వాత కాస్తంత విరామం తీసుకుని ఈ మధ్య రావణ్ రూపంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన షారుఖ్ అద్భుతమైన విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. భారీ బడ్జెట్తో పాటు అంతకు మించిన సాంకేతిక పరిజ్ఞానంతో తెరకెక్కిన ఈ సినిమా సినిమా చరిత్రలో సంచలనాలు సృష్టించే దిశగా అడుగులు వేస్తోంది.
Today you are born.
Ravan game के बाहर कैसे आ सकता है? रावण तुम्हारे पीछे आ रहा है।
रावण को रोकने का सिर्फ एक ही रास्ता है, जीवन।